Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము చికెన్ లాలీపాప్ సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దామండి. అంతేకాకుండా చికెన్ పీసెస్ని ఎలా కట్ చేస్తే లాలీపాప్స్గా అవుతాయో, దాంట్లోకి ఏం ఇంగ్రీడియంట్స్ వేస్తే రెస్టారెంట్ స్టైల్లో ఆ టేస్ట్ వస్తుందో మనం ఈ వీడియోలో చూసేద్దాం. చికెన్ లాలీపాప్స్కి రెండు రకాల పీసెస్ యూస్ చేస్తారండి. అది వింగ్లెట్ అండి, ఇదేమో చికెన్ లాలీపాప్స్కి యూస్ చేసే అసలు పీస్ ఇదే అండి. కానీ మనకి పూర్తిగా ఇవే పీసెస్ దొరకాలంటే కుదరదు కాబట్టి మనం ఆ వింగ్లెట్స్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు చికెన్ పీస్ని ఈ విధంగా మాంసాన్నంతా కిందకనేసి రౌండ్గా రోల్ చేసినట్లయితే లాలీపాప్ పీసెస్ రెడీ అయిపోతాయండి. నేను మిగిలిన వాటిని అన్నిటినీ కూడా రెడీ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనకి వింగ్లెట్స్ ఉన్నాయి కదా అండి, వాటిని లాలీపాప్స్ లాగా ఎలా రెడీ చేయాలో చూద్దాము. దీంట్లో టూ బోన్స్ ఉంటాయండి. ఆ చిన్న బోన్ని మీట్ అంతా పక్కకు అనేసి బోన్ని మాత్రం తీసేయాలండి, పెద్ద బోన్ని ఉంచాలి. పెద్ద బోన్కున్న మీట్ కూడా కిందకనేసి లాలీపాప్ షేప్లో రోల్ చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ అయిపోతుంది. వీటిని కూడా మనం లాలీపాప్స్ లాగా యూజ్ చేయొచ్చు. వింగ్స్ని కూడా పీసెస్ అన్నీ రెడీ పెట్టుకొని ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిరపకాయల పేస్ట్ ఒక స్పూను, ఎండుమిరపకాయల పేస్ట్ ఒక స్పూను, అర స్పూన్ పసుపు, మన రుచికి తగ్గ కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఉప్పుకు తగినంత గరం మసాలా హాఫ్ స్పూన్ వేయాలండి. మిరియాలు హాఫ్ స్పూను, ఒక కోడిగుడ్డు అందులో కొట్టాలి. ఇంట్లో మనకి సెజ్వాన్ సాస్ ఉంటే అది కూడా ఒక స్పూన్ వేయచ్చు. మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు స్పూన్ల మైదా వేయాలండి. ఇంకా మనకి పిండి అవసరమైనట్లయితే కార్న్ఫ్లోర్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీన్ని చక్కగా కలిపి జారుగా ఒక గంట అరగంట పాటు మినిమం ఉంచాలండి మ్యారినేషన్. ఈ పీసెస్ని ఇప్పుడు మ్యారినేట్ అయిన తర్వాత నేను చూపించిన విధంగా రోల్ చేసుకుంటూ ఆయిల్లోకి వేయాలండి. ఎందుకంటే మనకి లాలీపాప్ షేప్ రావాలి కాబట్టి రౌండ్గా ఆయిల్లో వేసేటప్పుడు కూడా ఇలా రౌండ్గా తిప్పి కొద్దిసేపు వదిలేయాలండి. ఇలా చేస్తేనే చికెన్ పీసెస్ కరెక్ట్ షేప్లో ఉంటాయండి, లేదంటే విడివిడిగా పీసెస్ పీసెస్గా అయిపోతాయి. ఆయిల్ స్టార్టింగ్లో మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఫైవ్ సిక్స్ మినిట్స్ పాటు చికెన్ పీసెస్ని వేయించాలి. మనం పీసెస్ని తీసే ముందు ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి తీసినట్లయితే ఆయిల్ పట్టకుండా చక్కగా వస్తాయి. నేను ముందుగా చికెన్ పీసెస్లో రెడ్ చిల్లీ సాస్ వేసానండి. సాస్ లేనట్లయితే ఎండుమిరపకాయల్ని కొంచెం వాటర్లో నానబెట్టి పేస్ట్ లాగా చేసుకొని వేయచ్చు. సెజ్వాన్ సాస్ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కారము ఆప్షనల్ అండి, కారం వేయకపోతేనే ఇంకా రుచి బాగుంటుంది. లేదు ఇంకొంచెం ఘాటు కావాలంటే మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మనము చికెన్ లాలీపాప్స్ చేసినట్లయితే టేస్ట్ కానీ అపియరెన్స్ కానీ రెస్టారెంట్ స్టైల్లో వస్తాయండి. లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా చికెన్ లాలీపాప్స్ రెడీ అయిపోయాయండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.